పరిశుద్ధుడగు దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మలో బలపరచబడుతున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. యేసు ప్రభు వారి యొక్క సుచరిత్ర నాలుగు సువార్తలో చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఏసయ్య ప్రేమ, ఏసయ్య ప్రవర్తన యోహాను సువార్తలో తీర్చిదిద్దినట్లుగా మనం చూడగలుగుతాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 24, 25 వచనాల్లో, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశం చేసుకోలేదు. ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగినవాడు గనుక ఎవడునూ మనుషుల గురించి ఆయనకు సాక్ష్యమీయనక్కరలేదు. ఈ వచనం ద్వారా యోహాను మన ప్రభుని మనకు ఎలా పరిచయం చేస్తున్నాడంటే, మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు. ఆయన అందరినీ తేటగా చూడగలిగినవాడు. సామెతల గ్రంథం 15:3 ప్రకారం ఆయన మంచివారిని చెడ్డవారిని చూడగలుగుతున్నట్లుగా సామెతలు 15:3 సాక్ష్యమిస్తా ఉంది. అంత మాత్రమే కాకుండా సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, నీ దేవుడిని యెహోవా హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. ఈరోజు మనం ఆరాధిస్తున్న మన ఆరాధికుడు పూజ్యనీయుడైన క్రీస్తు ఆయన మనుషుల్ని, మనుషుల ఆంతర్యాన్ని చూడగలిగినవాడు. మనిషి అంతరిక్షంలోకి వెళ్ళి ఏదైనా చూడగలడేమో కానీ మానవ ఆంతర్యాన్ని చూడలేడు. కనుక ఈ వచనం ద్వారా ఆయన అందరినీ ఎరిగినవాడు, అందరినీ చూడగలిగినవాడు. కానీ ధవల సింహాసనం ఎదుట మీరెవరో నాకు తెలియదని ఇద్దరు గురించి మాట్లాడుతున్న రెండు వచనాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. రేపొద్దున అందరినీ ఎరిగిన వాడు ఆ ఇద్దరిని ఎరగనని అనడానికి కారణం ఏంటి, ఆ మాటల ఆంతర్యం ఏంటో పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 23వ వాక్యం, అప్పుడు నేను మిమ్మను ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పెను. ప్రభువా ప్రభువా అని పెదాలతో ఆరాధన చేస్తూ హృదయాన్ని దేవునికి దూరంగా ఉంచి పరిచర్య చేస్తూ కానుకలిస్తూ దేవుని పనిలో నిమగ్నమైన రేపొద్దున ధవల సింహాసనం ఎదుట మీరు ఎవరు అని అడుగుతాడు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మత్తయి మనకి పరిచయం చేస్తున్నాడు. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఏ మనుషుని గురించి ఆయనకి చెప్పనవసరం లేదు. అందరినీ ఎరిగిన సార్వభౌముడు సర్వాంతర్యామి కూడా ధవల సింహాసనం ఎదుట నామకార్థులను, పై పై భక్తి కలిగి ఆత్మ సంబంధమైన జయ జీవితం లేని వారిని మీరు ఎవరు అంటున్న మాట పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మరో మాట ఇలా ఉంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 12వ వచనం, అతడు మిమ్మును ఎరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, ఇద్దరూ కన్యకులే. ప్రియుడైన ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ఆయన రెండవ ఆగమనం కొరకు ఎదురు చూస్తున్న వారే. కానీ ఆయన ఆలస్యం చేస్తున్నప్పుడు 10 మంది కన్యకులు నిద్రపోయినప్పటికీ పిలుపు విన్న ఐదుగురు బుద్ధిగల కన్యకులు వారి దివిటీలో నూనె పోసుకుని మండుతున్న దివిటీలతో ప్రభువైన యేసుక్రీస్తుని పెళ్లి కుమారుని ఎదుర్కొన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. అయితే వారి దివిటీలు తిరిగి మరలా మండటానికి వారి దగ్గర నూనె లేదు, మంట లేదు గనుక వారు ఆగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. వారు అమ్మేవారి దగ్గరికి వెళ్ళి కొని తెచ్చుకునే లోపల ప్రభువైన యేసుక్రీస్తు రావటం, విందుశాలలోకి వెళ్ళటం, తలుపు వేయటం దేవుని యొక్క వాక్యలో చూస్తాం. ఆ తర్వాత బుద్ధి లేని కన్యకలు, అయ్యా మేము వచ్చాము, మా కొరకు తలుపు తీయని వారు వేడుకున్నా మీరెవరో నాకు తెలియదు అంటున్న దేవుని స్వరం మాట మనం ఆ సందర్భంలో చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ మంట, ప్రార్థన అగ్ని, పరిశుద్ధ అగ్ని లేని వారి పరిస్థితి ఈ విధంగా ఉంటుందని ఈ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు చాలా మంది మంట లేని వారుగా మామూలు క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వారి పరిస్థితి రేపొద్దున ఏమవుద్దంటే, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా మీరెవరో నాకు తెలియదు, మంట లేని వారులారా మీరెవరో నాకు తెలియదు. సర్వాంతర్యామియే, కానీ వారిద్దరినీ రేపొద్దున మీరెవరో నాకు తెలియదు అంటాడు. కనుక ఈ విషయంలో భయపడి ఆత్మలో మండుతూ నామకార్థ క్రైస్తవులుగా కాక రోషంగా బ్రతికే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమెన్.